Welcome back to Saravana family అండి. నమస్తే అండి. ఈరోజు అయితే మేమైతే రాజమండ్రి అయితే వెళ్ళామండి. రాజమండ్రిలోని ఇక్కడ కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర నుండి ఘాట్స్ ఉంటాయండి. పున్నమి ఘాట్ దగ్గరికి వస్తే మహాకాళేశ్వర స్వామి వారి టెంపుల్ అయితే ఉందండి. మహాకాళేశ్వర స్వామి వారి దేవాలయం అయితే చాలా బాగుందండి. ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. అయితే ఇక్కడ ప్రత్యేకత కూడా ఉందండి. మహాకాళేశ్వర స్వామి వారికి ప్రతిరోజు చితాభస్మంతోని అభిషేకం అయితే చేస్తారండి. స్వామివారికి ఇక్కడైతే ప్రత్యేకత అయితే చాలా గొప్పది. ఇంకా దేవతామూర్తులు ప్రతి ఒక్క దేవుడు ఉన్నారండి లోపల. మనకి ఇంకా ఎక్కడా చూడలేదు. నిజంగా పాలరాతి విగ్రహాలతోని ఎంతో చూడచక్కగా ఉన్నారండి. అందరి దేవుళ్ళ దగ్గరను దర్శనం తీసుకుంటే మొత్తం మనకి కైలాసం, నెక్స్ట్ వైకుంఠం అన్నీనా మహాకాళేశ్వర స్వామి వారి టెంపుల్లోనండి. ఎంట్రన్స్ అయితే ఎలా ఉందండి, చాలా బాగా. అసలు నిజంగాను ఇన్ని గుళ్ళు వెళ్ళాం కానీ మొబైళ్ళు ఇవన్నీ అలౌ చేయొద్దు అంటారు, కానీ ఆ గుడి వాళ్ళు అయితే మాత్రం చక్కగానండి వచ్చిన వాళ్ళందరూ ఫొటోస్ తీసుకొని అసలు నిలబడి మనం చూస్తుంటే కూడా రెండు కళ్ళు అయితే చాలదండి. ప్రతి ఒక్కరు వెళ్ళండి మహాకాళేశ్వర స్వామి వారి టెంపుల్ అయితే చూడ చక్కగా ఉందండి. ఇన్ని దేవతామూర్తులున్న గుడి అయితే నేను చూడడం అయితే ఒక వారంలోనే రెండు సార్లు వెళ్ళాను ఈ గుడికైతే. అంత చక్కగా ఉందన్నమాట. ఫస్ట్ మా ఫ్రెండ్స్తోనైతే వెళ్ళాము, మా నైబర్స్ అందరూనా. తర్వాత మా ఫ్యామిలీతో కూడా వెళ్ళాను. చాలా బాగుందండి. చూడండి గోపురం, ఎన్ని గోపురాలు, ఒక గోపురం నుండి ఇంకో గోపురం అలాగా నడుస్తున్న కొద్ది కూడాను దేవతామూర్తులు అయితే ప్రతి ఒక్కరు, మన ఆదిదేవుడు గణపతి వారు, మన శరవణభవుడు సుబ్రహ్మణ్య స్వామి వారు. ఇంకా లోపల నుండి వెళ్తే కూడా చాలా ఉందండి. బయట నుండే చూపించాలి, నేను ఒక్కరిదాన్నే కాదు మీకు కూడా దర్శనం చేయిస్తాను కదా, అందుకనే మీ ముందుకు కూడా నేను తీసుకొచ్చాను. ప్రతి ఒక్కరున వెళ్ళి దర్శనం చేసుకోండి. మనం ఎక్కడెక్కడికో వెళ్ళిపోక్కర్లేదండి, మన చుట్టుపక్కల ఉన్నవి చూస్తే కూడాను చాలా మంచిది. చూస్తున్నారు కదా, నిజంగానే అద్దాలలో నుండి చూస్తే లోపల స్వామివారు ఉన్నారండి. బయటికి అద్దాలతో ఉందండి, చాలా బాగుంది. ఎంత చక్కగా ఉన్నారంటే దేవుళ్ళనే కాదు, అక్కడ ప్లేసు, వాతావరణం అన్నీనా చాలా చాలా చక్కగా ఉందండి. గోదావరి ఘాట్లు అవన్నీనా ఆహ్లాదకరంగా ఉంది. మీరు కూడాను వీలైనంత వరకు నా పిల్లలతో వెళ్ళండి. పిల్లలతో వెళ్తే పిల్లలకి అన్ని రకాలు మనం వివరిస్తూ ఈ దేవుడు ఇలాగా, ఆ దేవుడు ఇలాగా అనుకుని చెప్పుకోని కూడా వెళ్ళొచ్చు. కొన్ని కొన్ని మనకి కొన్నే తెలిసి ఉంటాయి, కొన్ని కూడా తెలియని దేవుళ్ళు కూడా అక్కడ కనిపిస్తుంటారు కదా. అప్పుడు కూడా పిల్లలకి కూడా మనం చెప్పినట్లు కూడా ఉంటది అనమాట. చాలా బాగుంటది. నే నాకు చూసినంత వరకు మొట్టమొదటిసారి చూసినప్పుడైతే ఇంకా మర్చిపోలేను అనమాట, అంత చక్కగా ఉంది.
నటరాజ స్వామి వారు. చూస్తున్నారు కదండి, మీకు అద్దాల లోపల నుండి కూడాను ఆ గుడి బయట ఎంత చక్కగా కనిపిస్తుందో, చాలా చక్కగా కనిపిస్తుంది. అలానే కాదు, రాజమండ్రిలో రోజ్ మిల్క్ కూడా మిస్ అవ్వకండి, చాలా బాగుంటది అన్నారు. కానీ నేను తాగలేదు. అంటే టేస్ట్ చేద్దాం అనుకున్నాము, హడావిడిలో పడి మర్చిపోయాం అనమాట. అక్కడ మీరు అవి చూసుకొని చక్కగాను స్వామివారి దర్శనం చేసుకొని, అక్కడ ఏంటంటే మన గోదావరి ఒడ్డున తెప్పలు పెడతారు కదండి బోట్లో, చక్కగా అలా తిరిగేసి ఒక రౌండ్ కొట్టేసి వచ్చండి. మనిషికి యాభై రూపాయలు మాత్రమే తీసుకుంటున్నారనమాట. మేము తీసుకున్నాం. ఒక్క పావు గంట అరగంట వరకు అలా తిప్పుతారు, ఎక్కువేం కాదు కానీ బాగుంది. ఆ తర్వాత వచ్చి మనం ఫొటోస్ అవన్నీ తీసుకుంటాం కదా చక్కగా. సాయంత్రం అయిపోయిన తర్వాత ఆరు గంటలకి గంగాహారతి అయితే ఇస్తారండి. చాలా బాగాను గోదావరమ్మకి హారతి ఇస్తున్నప్పుడు కూడా చాలా బాగుంటది. ఇక్కడ ఏకశిలతోని కూడాను ఏంటంటే నక్షత్రాలు రాసులు అవన్నీ ఏకశిలతోనే ఉందండి. అంటే మొబైల్ కొంచెం అటు ఇటు తిప్పడం వల్ల కొంచెం కనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక ఏకశిలతోనే ఉందండి. ఆ మొత్తంగాను దీపాలన్నీ పెట్టడానికని ఆ దీపాలు కూడా ఏంటనుకున్నారు, నక్షత్రాలు అక్కడ రాశారన్నమాట. ఆ ఏకశిల పైనే నక్షత్రాలన్నీ రాశారు. అంటే ఏ పేరుకి ఏ నక్షత్రం అనుకుని వస్తుంది కదండి, ఆ విధంగా రాసి పెట్టారనమాట. గుడి అయితే చాలా పెద్దదండి. పిల్లలు పట్టుకొని వెళ్ళండి, పిల్లలు పట్టుకొని వెళ్తే మనం మొత్తం కైలాసం వైకుంఠం అన్ని చూపించేయచ్చండి. చాలా బాగుంటది. దాంతోపాటు ఏంటంటే మనకి ఆ గోదారమ్మ దర్శనం అంటే ఆ గోదావరిలో స్నానం చేయడం ఇవన్నీ కూడా చాలా బాగుంటది కదండి. పిల్లలతో పాటు వెళ్తే మాత్రం ఫ్యామిలీలు కూడాను చాలా చక్కగా ఆనందంగా ఉంటది అన్నినా. ఇక్కడ ఏంటంటే మనకి ఆ ప్రతి ఒక్కటి దొరుకుతుంది కాబట్టి.